నమస్కారం, జై సాయిరాం. ఈ వీడియో మీరు చూస్తున్న క్షణం యాదృచ్ఛికం కాదు. ఇది మీరు కావాలనే వెతికిన వీడియో కాదు. విధి మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చింది. ఇప్పుడు ఒక్క క్షణం ఆగండి. మీరు ఈ మాటలు వింటున్న సమయంలో ఒక ప్రశాంతమైన చోట కూర్చోండి. మనసును పూర్తిగా శాంతంగా పెట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడు మీరు వినబోయేది సాధారణ జ్యోతిష్యం కాదు, మీ జీవితాన్ని మౌనంగా మార్చే సత్యం. సింహరాశివారికి ఇప్పటివరకు మీరు ఎదుర్కొన్న కష్టాలు ఎవ్వరూ చూడలేదు. మీ బాధలు ఎవరూ వినలేదు. మీ కన్నీళ్లు రాత్రుల్లో మాత్రమే పడ్డాయి. బయట నవ్వుతూ లోపల విరిగిపోయిన రోజులెన్నో, నమ్మిన వాళ్లే దూరమైన సందర్భాలెన్నో, ఇక చాలు అని అనిపించిన క్షణాలెన్నో. కాని ఇప్పుడు కాలం మారుతోంది. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి వరకు మీ జీవితంలో ఒక లైఫ్ టర్నింగ్ పాయింట్ మొదలవుతోంది. ఇది ఎవరికీ కనిపించదు, ఇది శబ్దం చేయదు, ఇది అద్భుతంలా ఒక్కసారిగా జరగదు. కాని ఇది జరిగిపోయిన తర్వాత మీరు పాత వ్యక్తిగా ఉండరు. ఇది మౌనంగా, నెమ్మదిగా, కాని శాశ్వతంగా మీ విధిని మార్చే కాలం. ఈ వీడియోలో చెప్పబోయే విషయాలు మీకు అసౌకర్యంగా అనిపించవచ్చు. కొన్ని మాటలు గుండెను తాకవచ్చు. కొన్ని నిజాలు కళ్లల్లో నీరు తెప్పించవచ్చు. అందుకే ఒక ముఖ్యమైన అభ్యర్థన, ప్లీజ్ ఈ వీడియోని చివరి వరకు ఒంటరిగా చూడండి. మధ్యలో స్కిప్ చేస్తే మీకు తెలుసుకోవాల్సిన అత్యంత కీలకమైన రహస్యం మిస్ అవుతుంది. ఇప్పుడు మీరు వినబోయేది ఒక వ్యక్తి ఊహ కాదు, ఒక కథ కాదు. ఇది ఎంతోమంది నిపుణులు, అనుభవజ్ఞులు, జ్యోతిష్య పండితుల నుంచి సేకరించిన లోతైన జ్ఞానం. ఇంకొక ముఖ్యమైన విషయం, మీరు ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాలేదంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఒక చిన్న సపోర్ట్ ఈ శక్తివంతమైన సమాచారాన్ని మరింతమందికి చేరేలా చేస్తుంది. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి. మీలా ఎవరో ఒకరి జీవితానికి ఉపయోగపడుతుందనుకుంటే షేర్ చేయండి. ముఖ్యంగా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఎందుకంటే ఈ తరహా పవర్ఫుల్ జ్యోతిష్య ఫలితాలు మీకు మళ్లీ మిస్ కాకూడదు. ఇక ఇప్పుడు మనసును పూర్తిగా ప్రశాంతంగా ఉంచుకుని చివరి వరకు శ్రద్ధగా వినండి. ఎందుకంటే మీ జీవితాన్ని మార్చే విషయం చివర్లో ఉంటుంది. జై సాయిరాం. సింహరాశివారికి ఇప్పుడు ఎందుకీ విధిమార్పు జరుగుతోంది? సింహరాశి వ్యక్తి జీవితం ఎప్పుడూ సూటిగా సాగదు. కారణం వారి స్వభావమే. వారు నాయకత్వం వహించాలనుకుంటారు. కాని జీవితమే వారిని పరీక్షల ద్వారా నాయకులుగా తయారుచేస్తుంది. గత కొన్ని సంవత్సరాలుగా సింహరాశివారు ఎదుర్కొన్న అనుభవాలు సాధారణమైనవి కావు. బయటకు కనిపించే ధైర్యం లోపల ఎన్నో భయాలను దాచుకుని ఉంది.
ప్రతి ఒక్కరికీ సహాయం చేస్తూ తామే సహాయం లేని స్థితికి చేరిన సందర్భాలు ఎన్నో. ఇప్పుడు గ్రహస్థితులు చెబుతున్నది ఒక్కటే: ఈ కష్టం శాశ్వతం కాదు, ఇది శిక్ష కాదు, ఇది సిద్ధత. సింహరాశివారు ఎప్పుడూ సాధారణ జీవితం కోసం పుట్టలేదు. వారి జీవితం ఒక దశలో పూర్తిగా మారాల్సిందే. ఆ మార్పు ముందు ఒక నిశ్శబ్ద కాలం వస్తుంది. అదే మీరు ఇప్పుడు అనుభవిస్తున్న కాలం. మీరు గమనిస్తే గత కొన్ని నెలలుగా మీ ఆలోచనల్లో మార్పు వచ్చింది. పాత విషయాలు ఇష్టంగా అనిపించడం లేదు. పాత సంబంధాలు బరువుగా మారాయి. ఒకప్పుడు ఆనందమిచ్చిన విషయాలు ఇప్పుడు ఖాళీగా అనిపిస్తున్నాయి. దీనికి కారణం మీ ఆత్మ కొత్త దశలోకి అడుగుపెట్టడానికి సిద్ధమవుతోంది. సింహరాశివారికి ఈ విధి మార్పు ఎందుకు అంటే మీరు ఇక తక్కువకు ఒప్పుకునే స్థితిలో లేరు. మీరు అనవసరంగా బాధపడే వ్యక్తిగా ఇక ఉండకూడదని గ్రహాలు నిర్ణయించాయి. మీ కర్మఫలితాలు ఇప్పుడు మలుపు తిరుగుతున్నాయి. మీరు ఇచ్చినది తిరిగి రావడానికి సమయం వచ్చింది. ఈ మార్పు ఒక్కరోజులో జరగదు. ఇది మౌనంగా జరుగుతుంది. కాని ఒకసారి ప్రారంభమైతే వెనక్కి తిరగదు. మీరు ఎవరినైనా కోల్పోయినట్టు అనిపించవచ్చు. కాని నిజానికి మీరు మీ నిజమైన మార్గాన్ని పొందుతున్నారు. మౌనంగా జరిగే విధిమార్పు అంటే ఏమిటి? విధిమార్పు అంటే చాలామందికి అర్థం ఒక్కసారిగా డబ్బులావడం, ఉద్యోగం మారడం లేదా అద్భుతం జరగడం. కాని సింహరాశివారికి జరుగుతున్న మార్పు అలా కాదు. ఇది లోపల జరిగే మార్పు. బయట ఎవరికీ కనిపించదు. కాని మీ జీవితం మొత్తం దిశ మార్చేస్తుంది. మౌనంగా జరిగే విధిమార్పు అంటే ముందుగా మీ మనస్సు మారుతుంది. మీరు ఇప్పటివరకు భయపడిన విషయాలపై ఇప్పుడు స్పష్టత వస్తుంది. ఒకప్పుడు నిర్ణయం తీసుకోలేకపోయిన చోట ఇప్పుడు ధైర్యంగా ముందడుగు వేస్తారు. ఇది శబ్దం లేకుండా జరుగుతుంది. కాని ప్రభావం జీవితాంతం ఉంటుంది. మీరు గమనిస్తే ఇటీవలి కాలంలో ఒంటరిగా ఉండాలని అనిపిస్తుంది. జనంలో ఉన్నా కూడా ఒంటరితనం అనిపిస్తుంది. ఇది బాధ కాదు, ఇది ఆత్మశుద్ధి. మీ లోపలి శబ్దాన్ని వినడానికి దేవుడు మీకిస్తున్న సమయమిది. ఈ దశలో చాలామంది సింహరాశివారు ఒక విచిత్రమైన ప్రశ్న వేసుకుంటారు. నేను ఇలా ఎందుకు మారుతున్నాను? నాకు ఎందుకు అన్ని విషయాలు భిన్నంగా అనిపిస్తున్నాయి? దీనికి సమాధానం ఒక్కటే. మీ పాత జీవితం ముగిసింది. కొత్త జీవితం ప్రారంభమవుతోంది. మౌనంగా జరిగే విధి మార్పులో ఒక ముఖ్య లక్షణముంటుంది. మీరు ఎవరికీ చెప్పకుండా కొన్ని విషయాలు వదులుతారు. కొన్ని సంబంధాల నుంచి నెమ్మదిగా దూరమవుతారు. కొన్ని ఆశలను స్వయంగా చంపుకుంటారు. ఇది బలహీనత కాదు, ఇది పరిపక్వత. ఈ మార్పు పూర్తయిన తర్వాత మీరు వెనక్కి చూసినప్పుడు అర్థమవుతుంది, అప్పటివరకు నేను నిజంగా జీవించలేదు అని, ఇప్పుడే నేను నన్ను తెలుసుకున్నాను అని. మీ ఇంట్లో తిరుగుతున్న రహస్య శక్తి. సింహరాశివారికి ఇప్పుడు జరుగుతున్నది కేవలం గ్రహమార్పే కాదు, ఇది ఆధ్యాత్మిక స్థాయి మార్పు కూడా. మీ ఇంట్లో ఒక రహస్య శక్తి తిరుగుతున్నట్టు మీకనిపిస్తోందా? కొన్ని సందర్భాల్లో కారణం లేకుండా మనస్సు భారంగా మారుతోందా? రాత్రివేళ నిద్రలో కలలు స్పష్టంగా గుర్తుంటున్నాయా? ఈ లక్షణాలు సాధారణం కావు, ఇవి సూచనలు. మీ ఇంట్లో ఒక శక్తి సంచరిస్తోంది. అది భయపెట్టడానికి కాదు, కాపాడడానికి, దారి చూపడానికి.
సింహరాశివారికి దేవుడితో ఒక ప్రత్యేక అనుబంధం ఉంటుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా మీకోసం ఒక శక్తి పనిచేస్తూనే ఉంటుంది. మీరు గతంలో చేసిన మంచి పనులు, ఎవరికీ తెలియకుండా చేసిన సహాయాలు ఇప్పుడు మీ రక్షణగా మారాయి. ఈ శక్తి వల్లే మీరు కొన్ని ప్రమాదాల నుంచి తప్పించుకున్నారు, కొన్ని తప్పు నిర్ణయాలు తీసుకోకుండా ఆగిపోయారు. కొన్ని సందర్భాల్లో చివరి క్షణంలో మారిన ఆలోచనలు మీ జీవితాన్ని కాపాడాయి. ఇప్పుడు ఆ శక్తి మరింత బలంగా పనిచేస్తోంది, ఎందుకంటే మీ జీవితం ఒక కీలక మలుపులో ఉంది. ఈ దశలో మీరు తప్పుదారి పట్టకుండా ఉండేందుకు ఆ శక్తి మీ ఇంటి చుట్టూ ఉంటుంది. మీరు దీన్ని నిర్లక్ష్యం చేయకండి. ఇంట్లో దీపం వెలిగించేటప్పుడు ఒక క్షణం ఆగి మనసులో కృతజ్ఞత చెప్పండి. మీరు ఒంటరిగా లేరు. మీకు తెలియకుండా మీకోసం పనిచేసే శక్తి ఉంది. ఈ శక్తి ఎవరు, ఎందుకు తిరుగుతుంది? ఈ శక్తి ఎవరు అనే ప్రశ్న చాలామందికి వస్తుంది. ఇది ఒక వ్యక్తి ఆత్మ కాదు, ఇది దేవుని అనుగ్రహ రూపం. కొందరికి ఇది పితృదేవతల ఆశీర్వాదంగా వస్తుంది. కొందరికి ఇది ఇష్టదైవ రక్షణగా ఉంటుంది. సింహరాశి వారికి ఈ శక్తి ఎందుకు అంటే, మీరు ఒక ముఖ్యమైన బాధ్యతకు ఎంపికయ్యారు. మీ జీవితం కేవలం మీకోసమే కాదు, మీ ద్వారా మరికొందరి జీవితం మారాలి. అందుకే మీ ప్రయాణం కష్టం. అందుకే మీ పరీక్షలు లోతుగా ఉంటాయి. ఈ శక్తి మీకు నష్టం జరగకుండా చూస్తుంది, కాని మీకు అన్నీ సులభంగా ఇవ్వదు. మీరు ఎదగాలి, మీరు మారాలి, మీరు బలపడాలి. ఆ మార్గంలోనే ఇది సహాయం చేస్తుంది. కొన్ని సందర్భాల్లో ఈ శక్తి మీకు హెచ్చరికలిస్తుంది. మనస్సు మాట వినిపించదు. ఒక పని చెయ్యబోతే లోపల నుంచి ఆపే భావన వస్తుంది. అది మీ ఊహ కాదు, అది రక్షణ సూచన. ఈ కాలంలో సింహరాశివారు కొన్ని నిజాలు గ్రహిస్తారు. ఎవరు మీవారు, ఎవరు నటిస్తున్నారు అనేది స్పష్టమవుతుంది. ఇది బాధ కలిగించవచ్చు, కాని అదే మిమ్మల్ని స్వేచ్ఛ చేస్తుంది. బి అనే అక్షరంతో ఉన్న వ్యక్తి జీవితంలో పాత్ర. ఇప్పుడు చెప్పబోయే విషయం సింహరాశివారికి అత్యంత కీలకం. మీ జీవితంలో బి అనే అక్షరంతో మొదలయ్యే ఒక వ్యక్తి ఉన్నాడు లేదా త్వరలో ప్రవేశిస్తాడు. ఈ వ్యక్తి పాత్ర సాధారణం కాదు. ఈ వ్యక్తి మీ జీవితంలో మలుపు తీసుకువస్తాడు. మీరు ఊహించని సమయంలో ఊహించని మాటతో మీ ఆలోచనలను కదిలిస్తాడు. మొదట మీరు ఈ వ్యక్తిని తేలికగా తీసుకోవచ్చు, కాని కాలక్రమంలో అర్థమవుతుంది ఈ వ్యక్తి రావడం యాదృచ్ఛికం కాదు అని. ఈ వ్యక్తి ద్వారా మీరు ఒక నిజం తెలుసుకుంటారు. అది మీ గురించి కావచ్చు, మీ కుటుంబం గురించి కావచ్చు, మీ భవిష్యత్తు గురించి కావచ్చు. ఆ నిజం మీకు మొదట అసౌకర్యంగా అనిపించవచ్చు, కాని అదే మీ విముక్తికి కారణమవుతుంది. బి అక్షరం వ్యక్తి ఒక సందేశవాహకుడు. అతను లేదా ఆమె మీ జీవితంలో శాశ్వతంగా ఉండకపోవచ్చు, కాని వచ్చిన కారణం మాత్రం శాశ్వత ప్రభావం చూపిస్తుంది. ఈ వ్యక్తిని నిర్లక్ష్యం చేయకండి. వారి మాటలను తేలికగా తీసుకోకండి. దేవుడు కొన్నిసార్లు మనతో నేరుగా మాట్లాడడు, మనుషుల ద్వారా మాట్లాడతాడు. ఈ దశలో సింహరాశివారు ఒక్క విషయం గుర్తుంచుకోవాలి. మీ జీవితంలో జరుగుతున్నది అంతా గొందరగోళం కాదు. ఇది ఒక దైవరచన. మీరు చదవాల్సిన పేజీ ఇది.
మీ ఇంట్లో అడుగుపెట్టబోయే వ్యక్తి ఎవరు? ఎందుకిప్పుడే వస్తున్నారు? సింహరాశివారి జీవితంలో కొన్ని సంఘటనలు అనుకోకుండా జరుగుతాయి. కాని నిజానికవి అనుకోకుండా జరగవు.
కాలం పక్వానికి వచ్చినప్పుడు మాత్రమే అవి జరుగుతాయి. ఇప్పుడు మీ ఇంట్లోకి అడుగుపెట్టబోయే వ్యక్తి కూడా అలాంటి వ్యక్తే. ఈ వ్యక్తి రావడం వెనుక ఒక కారణం ఉంది. ఆ కారణం మీ జీవిత మార్పుతో నేరుగా సంబంధం కలిగి ఉంది. ఈ వ్యక్తి మీరు ఎదురుచూస్తున్నవాడు కాకపోవచ్చు, మీరు ఊహించని వ్యక్తి కావచ్చు. కాని అతను లేదా ఆమె మీ జీవితంలో ప్రవేశించే సమయం మాత్రం ఖచ్చితంగా నిర్ణయించబడింది. మీరు గమనిస్తే గత కొన్ని రోజులుగా మీ ఇంటి గురించి మీకొక విచిత్రమైన భావన కలుగుతోంది. ఇంట్లో వాతావరణం మారినట్టు, ఏదో జరగబోతున్నట్టు అనిపిస్తోంది. ఇది మీ ఊహ కాదు, ఇది ఒక సంకేతం. ఈ వ్యక్తి మీ ఇంట్లో అడుగుపెట్టినప్పుడు సాధారణంగా మాట్లాడతాడు, పెద్దగా భావోద్వేగాలు చూపించడు. కాని అతని మాటల్లో ఒక బలం ఉంటుంది. ఆ మాటలు మీ మనసులో నాటుకుంటాయి. ఆ మాటలు విన్న తర్వాత మీరు నిద్రపోలేరు, ఆలోచనలు ఆగవు. ఎందుకంటే ఆ వ్యక్తి చెప్పే విషయం మీ జీవితానికి సంబంధించిన నిజం. ఇప్పుడే ఎందుకొస్తున్నాడు అంటే ఇప్పుడే మీరు వినడానికి సిద్ధంగా ఉన్నారు. గతంలో ఇదే విషయం ఎవరో చెప్పినా మీరు పట్టించుకునేవారు కాదు. కాని ఇప్పుడు మీ మనసు తెరుచుకుంది. మీరు నిజాన్ని అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకే కాలం ఈ వ్యక్తిని ఇప్పుడు పంపుతోంది. ఈ వ్యక్తి రావడం వల్ల మీ ఇంట్లో ఒక రహస్యమైన నిశ్శబ్దం ఏర్పడుతుంది. ఆ నిశ్శబ్దమే మీ జీవితంలో ఒక పెద్ద నిర్ణయానికి కారణమవుతుంది. ఆ నిర్ణయం మీ భవిష్యత్తును పూర్తిగా మార్చేస్తుంది. ఆ వ్యక్తి చెప్పే మాట ఎందుకు మీ జీవితాన్ని తలకిందులు చేస్తుంది అంటే, కొన్ని మాటలు చాలా సాధారణంగా వినిపిస్తాయి, కానీ అవి మన జీవితాన్ని మార్చేస్తాయి. ఈ వ్యక్తి చెప్పే మాట కూడా అలాంటిదే. అది పెద్ద ఉపదేశం కాదు, అది భవిష్యవాణి కాదు, కానీ అది మీకు నిజాన్ని అద్దంలో చూపిస్తుంది. ఆ మాట విన్న క్షణంలో మీకు కోపం రావచ్చు, బాధ కలగవచ్చు, లేదా పూర్తిగా నిశ్శబ్దం పట్టవచ్చు. ఎందుకంటే ఆ మాట మీరు ఎప్పటినుంచో లోపల దాచిపెట్టిన నిజాన్ని బయటకు తీస్తుంది. మీరు తప్పించుకుంటూ వచ్చిన ప్రశ్నకు సమాధానమిస్తుంది. ఈ మాట ఎందుకంత ప్రభావవంతంగా ఉంటుంది అంటే, అది మీ భయాన్ని తాకుతుంది, మీ బలహీనతను తాకుతుంది, అదే సమయంలో మీ శక్తిని కూడా గుర్తుచేస్తుంది. మీరు ఇంతవరకు ఇక్కడే నిలిచిపోయారో అర్థమవుతుంది. ఎవరికోసం మీరు మీ జీవితాన్ని ఆపేశారో స్పష్టమవుతుంది. ఈ మాట విన్న తర్వాత మీరు గతాన్ని మరోసారి చూస్తారు. మీరు చేసిన త్యాగాలు, పొందని ఫలితాలు, నమ్మినవాళ్ల మోసాలు అన్నీ గుర్తొస్తాయి. కాని ఈసారి బాధగా కాదు, స్పష్టతగా. ఈ మాట మీ జీవితాన్ని తలకిందులు చేస్తుంది అంటే మీ ఆలోచనల క్రమాన్ని మార్చేస్తుంది. మీరు ఇప్పటివరకు జీవించిన విధానం తప్పు అని కాదు, కాని ఇక ఆ విధానం కొనసాగితే మీరు మళ్లీ అదే స్థితిలో ఉండిపోతారని అర్థమవుతుంది. అందుకే ఈ మాట ఒక ముగింపు కూడా, ఒక ప్రారంభం కూడా.
ఆ క్షణం నుంచి అదృష్టం ఎందుకు ప్రారంభమవుతుంది? అదృష్టమంటే చాలామందికి డబ్బు, పేరు, విజయం. కాని సింహరాశివారికి అదృష్టమంటే ముందుగా ఒక స్పష్టత, ఒక దారి, ఒక నిశ్చయం. ఆ వ్యక్తి చెప్పిన మాట విన్న క్షణం నుంచి ఈ మూడు మీకు లభిస్తాయి. ఆ క్షణం నుంచి మీరు చిన్న విషయాలపై ఆగిపోరు. మీరు పెద్ద దృశ్యాన్ని చూడడం ప్రారంభిస్తారు. మీ జీవితం ఎందుకిలా సాగిందో అర్థమవుతుంది. ఎందుకు మీరు కొన్ని అవకాశాలు కోల్పోయారో స్పష్టమవుతుంది. ఇక మళ్లీ అలాంటి తప్పులు చేయకూడదని నిర్ణయించుకుంటారు. ఈ దశలో మీలో ఒక కొత్త ధైర్యం పుడుతుంది. అది గట్టిగా మాట్లాడే ధైర్యం కాదు, అది లోపల నుంచి వచ్చే నిశ్చలమైన బలం. ఎవరు ఏమన్నా సరే మీరు మీ దారిని వదలకూడదని నిర్ణయించుకుంటారు. అదృష్టం ఇక్కడ మొదలవుతుంది. ఎందుకంటే ఇక మీరు మీ జీవితాన్ని ఇతరుల అభిప్రాయాలపై ఆధారపెట్టరు. మీరు మీ విలువను మీరే గుర్తిస్తారు. ఆ గుర్తింపే మీకు కొత్త అవకాశాలను తీసుకొస్తుంది. ఈ దశలో చిన్న చిన్న సంఘటనలు కూడా మీకు అనుకూలంగా మారుతాయి. మీరు అనుకోకుండా తీసుకున్న నిర్ణయాలు సరైన దిశలోకి తీసుకెళ్తాయి. మీరు ఊహించని చోట నుంచి సహాయం వస్తుంది. ఇవన్నీ అదృష్ట లక్షణాలు. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై తొమ్మిది నుంచి జనవరి ఒకటి వరకు జరిగే అంతర్గత మార్పులు. ఈ నాలుగు రోజులు సింహరాశివారి జీవితంలో సాధారణ రోజులు కావు. బయట చూసేవారికి ఇది సాధారణ సమయంలాగే అనిపించవచ్చు. కానీ మీ లోపల మాత్రం ఒక పెద్ద కదలిక జరుగుతుంది. డిసెంబర్ ఇరవై తొమ్మిదిన మీకొక విషయం స్పష్టమవుతుంది. అది మీ సంబంధాల గురించి కావచ్చు, మీ పని గురించి కావచ్చు, లేదా మీ గురించి కావచ్చు. ఆ రోజు మీరొక నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయం బయటకు చెప్పకపోవచ్చు, కానీ అది మీ మనసులో పటిష్టంగా ఉంటుంది. డిసెంబర్ ముప్పైన మీరు గతాన్ని వదిలే ప్రయత్నం చేస్తారు. కొన్ని జ్ఞాపకాలు బాధ కలిగిస్తాయి, కానీ అదే సమయంలో ఒక ఊరట కూడా కలుగుతుంది. మీరు ఇక వాటిని మోయాల్సిన అవసరం లేదని అర్థమవుతుంది. డిసెంబర్ ముప్పై ఒకటిన మీలో ఒక విచిత్రమైన నిశ్శబ్దం ఏర్పడుతుంది. పండుగ హడావుడి మధ్య కూడా మీరు లోపల ఒంటరిగా అనిపించవచ్చు. కానీ అది బాధ కాదు, అది ఆత్మ పునర్నిర్మాణం. జనవరి ఒకటిన మీరు కొత్త వ్యక్తిగా లేచినట్టు అనిపిస్తుంది. పెద్ద మార్పులు వెంటనే కనిపించకపోవచ్చు, కానీ మీరు ఇక పాత వ్యక్తి కాదు. మీ ఆలోచనలు, మీ లక్ష్యాలు, మీ సహనం అన్నీ మారిపోయుంటాయి. ఈ మార్పు తరువాత సింహరాశి జీవితం ఎలా రూపాంతరం చెందుతుంది? ఈ మార్పు పూర్తయ్యాక సింహరాశి జీవితం నెమ్మదిగా కానీ స్థిరంగా మారుతుంది. మీరు ఇక భావోద్వేగాలతో మాత్రమే నిర్ణయాలు తీసుకోరు. ఆలోచనతో, అనుభవంతో నిర్ణయాలు తీసుకుంటారు. మీ సంబంధాల్లో ఒక శుభ్రత వస్తుంది. నిజమైన వాళ్లు మాత్రమే మిగులుతారు. నటించేవాళ్లు తానే దూరమవుతారు. ఇది మొదట ఒంటరితనంగా అనిపించవచ్చు, కానీ కొంతకాలానికి అదే మీ శక్తిగా మారుతుంది. మీ పని విషయంలో మీరు ఇక తక్కువకు ఒప్పుకోరు. మీ శ్రమకు విలువ కోరతారు. అవసరమైతే మార్పు చేస్తారు. ఆ మార్పు భయంతో కాదు, స్పష్టతతో ఉంటుంది. ఆధ్యాత్మికంగా మీరు మరింత బలపడతారు. దేవుడు మీకు దూరంగా లేడని, ఎప్పుడూ మీతోనే ఉన్నాడని అనుభూతి కలుగుతుంది. ప్రార్థన మీకొక అలవాటు కాదు, ఒక శక్తిగా మారుతుంది. ఇదే సింహరాశి జీవితం మారే విధానం. ఇది ఒక్కరోజు అద్భుతం కాదు, ఇది మౌనంగా జరిగే శాశ్వత రూపాంతరం.
సింహరాశి వారి ఆలోచనా విధానంలో జరిగే లోతైన మార్పు.
సింహరాశివారి జీవితంలో నిజమైన మార్పు మొదట బయట కనిపించదు. అది ముందుగా ఆలోచనల్లో మొదలవుతుంది. గతంలో మీరు ప్రతి విషయాన్ని గుండెతో తీసుకునేవారు. ఎవరు ఏమన్నా సరే లోపల చాలా లోతుగా దాచుకుని బాధపడేవారు. బయటకు మాత్రం ఏమీ చూపించకుండా బలంగా ఉన్నట్టు కనిపించేవారు. కాని లోపల మాత్రం ప్రశ్నలు, సందేహాలు, భయాలు ఎప్పుడూ తిరుగుతూనే ఉండేవి. ఇప్పుడీ దశలో మీ ఆలోచనా విధానం పూర్తిగా మారుతోంది. మీరు ఇక ప్రతి మాటకు స్పందించరు, ప్రతి విమర్శకు కదిలిపోరు. ఎందుకంటే మీరొక విషయం గ్రహించారు. ప్రతి ఒక్కరూ మీ ప్రయాణాన్ని అర్థం చేసుకోలేరు. ప్రతి ఒక్కరికీ మీ బాధలు కనిపించవు. ఈ సత్యం అర్థమైన క్షణం నుంచే మీ మనస్సు బలపడుతుంది. ఇప్పటివరకు మీరు ఇతరులను సంతోషపెట్టడానికి మీను మీరు తగ్గించుకున్నారు. మీ మాటలను మింగేశారు. మీ అవసరాలను పక్కన పెట్టారు. కాని ఇప్పుడా అలవాటు మెల్లగా కరుగుతోంది. మీకు ఏది అవసరమో, ఏది సరైనదో స్పష్టంగా తెలుస్తోంది. ఇక మీ ఆలోచనలు ఇతరుల అభిప్రాయాల ఆధారంగా ఉండవు, మీ అనుభవాల ఆధారంగా ఉంటాయి. ఈ మార్పు వల్ల మొదట కొంత ఒంటరితనం అనిపించవచ్చు. కాని అది నిజమైన ఒంటరితనం కాదు, అది ఆత్మతో ఉండే సమయం. ఈ సమయంలో మీరు మీ జీవితాన్ని ఒకసారి వెనక్కి తిరిగి చూస్తారు. ఎక్కడ తప్పు జరిగింది, ఎక్కడ మీరు ఎక్కువగా త్యాగం చేశారో అర్థమవుతుంది. ఆ అవగాహన మీకు బాధ ఇవ్వదు, అది మీకు బలం ఇస్తుంది. భావోద్వేగ బంధాలపై సింహరాశి వారికి కలిగే స్పష్టత. సింహరాశివారు సంబంధాలను చాలా లోతుగా తీసుకుంటారు. ఒకసారి నమ్మితే చివరి వరకు వెళ్తారు. కాని అదే వారి బలహీనత కూడా అవుతుంది. ఎందుకంటే అందరూ వారిలాంటి నిజాయితీతో ఉండరు. ఈ దశలో సింహరాశివారు భావోద్వేగ బంధాల విషయంలో ఒక కీలకమైన స్పష్టతకు వస్తున్నారు. ఇప్పటివరకు మీరు ఒక సంబంధాన్ని కొనసాగించడానికి ఎంత బాధపడ్డారో మీకే తెలుసు. తప్పు మీది కాకపోయినా క్షమించారు, మీ విలువ తగ్గినా సహించారు. కాని ఇప్పుడు మీలో ఒక ప్రశ్న మొదలైంది. నేను ఇంతవరకు ఇలానే ఎందుకు భరించాను అని. ఈ ప్రశ్నే మీ మార్పుకు మూలం. ఇక మీదట మీరు ప్రేమను అర్థం చేసుకునే విధానం మారుతుంది. ప్రేమ అంటే త్యాగమే కాదు అని అర్థమవుతుంది. గౌరవం, భద్రత, పరస్పర నమ్మకం లేకుండా ఉన్న బంధం ప్రేమ కాదని తెలుసుకుంటారు. ఈ అవగాహన వల్ల మీరు కొన్ని బంధాల నుంచి మెల్లగా బయటకు వస్తారు. గొడవలు లేకుండా, శబ్దం లేకుండా. ఈ దశలో కొన్ని సంబంధాలు సహజంగానే దూరమవుతాయి. మీరు ప్రయత్నం చెయ్యకపోయినా అవే తగ్గిపోతాయి. ఇది దేవుడి పని. ఎందుకంటే మీ జీవితంలో ఉండాల్సిన వాళ్లు మాత్రమే మిగలాలి. మిగతా వాళ్లు మీ ప్రయాణాన్ని అడ్డుకుంటారు. ఈ మార్పు తర్వాత మీరు భావోద్వేగంగా మరింత స్థిరంగా మారతారు. ఇక చిన్న విషయాలకు కుంగిపోరు. మీ మనస్సుకు శాంతి ఇచ్చేవాళ్లతో మాత్రమే ఉండాలని నిర్ణయించుకుంటారు. అదే నిజమైన భావోద్వేగ విజయం.
simha rasi వారి ఆర్థిక పరిస్థితిలో వచ్చే నెమ్మదైన కానీ స్థిరమైన మార్పు. simha rasi వారు డబ్బు విషయంలో ఎప్పుడూ కష్టపడతారు. కానీ కష్టానికి తగిన ఫలితం రావడంలో ఆలస్యమవుతుంది. దీనివల్ల మీరు ఎందోసార్లు నిరాశ చెందారు. ఎందుకు నాకిలా జరుగుతోంది అని ప్రశ్నించారు. కాని ఇప్పుడా పరిస్థితి మారుతోంది. ఈ మార్పు ఒక్కసారిగా పెద్ద మొత్తంలో డబ్బు రావడం రూపంలో కాదు. ఇది నెమ్మదిగా కానీ స్థిరంగా జరుగుతుంది. ముందుగా మీ ఆలోచన మారుతుంది. డబ్బును ఎలా నిర్వహించాలి, ఎక్కడ ఖర్చు తగ్గించాలి, ఎక్కడ పెట్టుబడి పెట్టాలి అనే స్పష్టత వస్తుంది. ఇప్పటివరకు మీరు ఇతరుల అవసరాలకు ఎక్కువ ఖర్చు చేశారు. మీ అవసరాలను పక్కన పెట్టారు. ఇప్పుడు ఆ అలవాటు తగ్గుతుంది. మీరు మీ భవిష్యత్తు గురించి ఆలోచించడం మొదలుపెడతారు. చిన్న చిన్న నిర్ణయాలు కూడా మీ ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తాయి. ఈ దశలో ఒక కొత్త అవకాశం రావచ్చు. అది ఉద్యోగం, వ్యాపారం లేదా అదనపు ఆదాయం రూపంలో కావచ్చు. మొదట అది పెద్దగా కనిపించకపోవచ్చు, కానీ కాలక్రమంలో అదే మీకు భద్రత ఇస్తుంది. డబ్బు విషయంలో ఇక భయం తగ్గుతుంది. ఎందుకంటే మీరు మీ మీద నమ్మకం పెంచుకుంటారు. ఆ నమ్మకమే మీ ఆర్థిక జీవితాన్ని మార్చి కీలకాంశం. శత్రువులు, ప్రతికూల శక్తుల ప్రభావం తగ్గే విధానం. simha rasi వారు ఎప్పుడూ వెలుగులో ఉంటారు. అందుకే వారి చుట్టూ అసూయ ఎక్కువగా ఉంటుంది. మీ ఎదుగుదలని చూడలేనివారు, మీ వెనుక మాటలు చెప్పినవారు, మీకు అడ్డంకులు సృష్టించినవారు చాలామంది ఉన్నారు. కాని ఇప్పుడా ప్రభావం తగ్గుతోంది. ఈ దశలో మీరు గమనిస్తారు, ఒకప్పుడు మీకు ఇబ్బంది కలిగించిన వాళ్ళు ఇప్పుడు నిశ్శబ్దంగా మారతారు. వారు మీ జీవితంలోంచి తానే తప్పుకుంటారు. ఇది యాదృచ్ఛికం కాదు. ఇది మీ ఆధ్యాత్మిక బలం పెరిగిన ఫలితం. మీరు ఇప్పుడు ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించరు. ఎవరు మీ గురించి ఏమనుకుంటున్నారు అనే విషయం మీకు ముఖ్యం కాదు. ఈ నిర్లిప్తతే మీ రక్షణ కవచం. ప్రతికూల శక్తులు ఎక్కువగా ప్రభావం చూపేది మన భయాల మీదే. ఆ భయాలు తగ్గినప్పుడు వాటి శక్తి కూడా తగ్గిపోతుంది. ఈ దశలో మీ చుట్టూ ఒక రక్షణ వలయం ఏర్పడుతుంది. మీరు గమనించకపోయినా ప్రమాదాల నుంచి తప్పించుకుంటారు. కొన్ని సమస్యలు మొదలు కాకముందే ముగుస్తాయి. ఇది దేవుడి అనుగ్రహం. ఆధ్యాత్మికంగా simha rasi వారికి పొందే అంతర్గత బలం. ఈ మార్పులన్నిటిలో అత్యంత ముఖ్యమైనది ఆధ్యాత్మిక మార్పు. simha rasi వారు ఈ దశలో దేవుణ్ణి కొత్తగా అనుభవిస్తారు. ప్రార్థన ఒక అలవాటుగా కాకుండా ఒక అనుభూతిగా మారుతుంది. ఇప్పటివరకు మీరు దేవుణ్ణి అడిగారు. ఇప్పుడు దేవుణ్ణి వినడం మొదలుపెడతారు. మీ మనస్సులో వచ్చే సంకేతాలు, ఆలోచనలు మరింత స్పష్టంగా అనిపిస్తాయి. మీరు ఒంటరిగా లేననే భావన బలపడుతుంది. ఈ ఆధ్యాత్మిక బలం వల్ల మీరు ఏ పరిస్థితినైనా ఎదుర్కొనే ధైర్యం పొందుతారు. భవిష్యత్తు భయం తగ్గుతుంది. ఎందుకంటే ఏది జరిగినా మీరు దాన్ని తట్టుకోగలరనే నమ్మకం వస్తుంది. ఈ దశలో మీరు చిన్న చిన్న ఆచారాలను పాటించడం మొదలుపెడతారు. దీపం వెలిగించడం, మంత్రం జపించడం, నిశ్శబ్దంగా కూర్చోవడం, ఇవన్నీ మీ జీవితానికి ఒక స్థిరత్వాన్ని ఇస్తాయి. ఇదే simha rasi వారికి జరుగుతున్న అసలు మార్పు. బయట కనిపించే విజయం తర్వాత వస్తుంది. ముందుగా లోపల శాంతి వస్తుంది. ఆ శాంతే మీ జీవితాన్ని ముందుకు నడిపిస్తుంది.
simha rasi వారి కెరీర్ మార్గంలో జరిగే నిశ్శబ్ద విప్లవం.
సింహరాశివారి కెరీర్ జీవితంలో ఒక విచిత్రమైన దశ ఎప్పుడూ వస్తుంది. ఆ దశలో బయటకు చూసేవారికి ఏ మార్పు కనిపించదు, కాని లోపల మాత్రం ఒక పెద్ద విప్లవం మొదలవుతుంది. ఇప్పుడే మీరు ఆ దశలో ఉన్నారు. మీరు చేస్తున్న పని, మీరున్న స్థానం, మీరు పొందుతున్న గౌరవం ఇవన్నీ మీ అంతరంగానికి సరిపోవడం లేదని అనిపిస్తోంది. ఇది అసంతృప్తి కాదు, ఇది ఎదుగుదల కోసం వచ్చే సంకేతం. ఇప్పటివరకు మీరు బాధ్యతతో పనిచేశారు. ఎవరు మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా మీ పని మీరు చేశారు. కాని ఇప్పుడు మీలో ఒక ప్రశ్న మొదలైంది, ఇదే నా గమ్యమా అని. ఈ ప్రశ్న రావడమంటే మీ జీవితం కొత్త దిశలోకి వెళ్లబోతోందని అర్థం. ఈ దశలో సింహరాశివారు ఒక పెద్ద నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం లేదు, కాని లోపల ఒక స్పష్టత ఏర్పడుతుంది. ఇక మీదట తక్కువ విలువ ఇచ్చే చోట ఉండకూడదని నిర్ణయించుకుంటారు. మీ శ్రమకు, మీ ప్రతిభకు గౌరవం ఉండాలి అని కోరుకుంటారు. ఈ కోరికే మీ కెరీర్ మార్గాన్ని మెల్లగా మార్చడం మొదలుపెడుతుంది. కొన్ని అవకాశాలు మొదట చిన్నవిగా కనిపించవచ్చు, కానీ అవి మీకు నేర్పించే పాఠాలు చాలా పెద్దవి. ఈ దశలో మీరు నేర్చుకునే ప్రతి విషయం, మీరు తీసుకునే ప్రతి అనుభవం భవిష్యత్తులో మీకొక బలమైన స్థానాన్ని కల్పిస్తుంది. ఇది ఒక్కసారిగా జరిగే ప్రమోషన్ కాదు, ఇది స్థిరమైన ఎదుగుదల. సింహరాశివారి కుటుంబ జీవితం లోతుగా మారే విధానం. కుటుంబం సింహరాశివారికి బలం కూడా, బాధ కూడా. మీరు మీ కుటుంబం కోసం ఎన్నో త్యాగాలు చేశారు. మీ కోరికలను పక్కన పెట్టి బాధ్యతలు మోశారు. కాని అదే సమయంలో మీరు అర్థం కాకపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ దశలో మీ కుటుంబ జీవితం ఒక కొత్త సమతుల్యతను పొందుతోంది. ఇప్పటివరకు మీరు అందరికీ అన్నీ ఇచ్చారు. ఇప్పుడు మాత్రం మీరు కూడా మనిషేనని, మీకు కూడా అవసరాలున్నాయని అర్థమవుతుంది. ఈ అవగాహన వల్ల కుటుంబంలో మీ పాత్ర మారుతుంది. మీరు ఇక మౌనంగా భరించే వ్యక్తిగా ఉండరు, కాని గొడవపడే వ్యక్తిగా కూడా మారరు. మీ మాటను శాంతిగా కానీ స్పష్టంగా చెప్పడం నేర్చుకుంటారు. ఈ మార్పు వల్ల మొదట కొంత అసౌకర్యం కలగవచ్చు, ఎందుకంటే మీ కొత్త రూపానికి అలవాటు పడడానికి కుటుంబానికి సమయం పడుతుంది. కాని కాలక్రమంలో వారు కూడా మీ విలువను మరింతగా గుర్తిస్తారు. మీ నిర్ణయాలను గౌరవించడం మొదలుపెడతారు. ఈ దశలో కుటుంబంలో కొన్ని పాత సమస్యలు పరిష్కారానికి వస్తాయి. మాట్లాడని విషయాలు బయటకు వస్తాయి. మొదట కఠినంగా అనిపించినా ఆ తరువాత అదే శాంతినిస్తుంది. ఈ మార్పు మీ కుటుంబ జీవితం లోతుగా, నిజంగా మారడానికి కారణమవుతుంది. ఆరోగ్యం మరియు మానసిక స్థితిలో జరిగే సూక్ష్మ మార్పులు. సింహరాశివారు ఆరోగ్యాన్ని చాలాసార్లు నిర్లక్ష్యం చేస్తారు. పని, బాధ్యతలు, ఇతరుల అవసరాలు అన్నింటికీ ప్రాధాన్యమిచ్చి తమ శరీరం మాటను వినరు. కానీ ఇప్పుడు మీ శరీరం మీతో మాట్లాడడం మొదలుపెట్టింది. చిన్న చిన్న సంకేతాల ద్వారా జాగ్రత్త చెబుతోంది. ఈ దశలో పెద్ద అనారోగ్యాలు కనిపించకపోయినా అలసట, ఒత్తిడి, నిద్రలోపం వంటి సమస్యలు ఎదురవుతాయి. ఇవి భయపడాల్సినవి కావు. ఇవి మీ జీవన విధానం మారాల్సిన అవసరాన్ని సూచిస్తున్నాయి.
మీరు మెల్లగా మీ మీద దృష్టి పెట్టడం మొదలుపెడతారు. నిద్రకు విలువిస్తారు. ఆహారం విషయంలో జాగ్రత్త పడతారు. ఒంటరిగా కొంత సమయం గడపడం మొదలుపెడతారు. ఈ చిన్న మార్పులే మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. మానసికంగా మీరు మరింత స్థిరంగా మారతారు. గతంలో చిన్న విషయాలకే కుంగిపోయిన మీరు ఇప్పుడు పరిస్థితిని అర్థం చేసుకుని స్పందిస్తారు. ఇది మీలో పెరిగిన ఆత్మవిశ్వాస ఫలితం. ఆరోగ్యమంటే కేవలం శరీరం కాదు అని మీరు ఇప్పుడు అర్థం చేసుకుంటారు. మనస్సు శాంతిగా ఉన్నప్పుడు శరీరం కూడా సహకరిస్తుంది. ఎందుకు ఇది నూటికి నూరు శాతం జ్యోతిష్య సత్యం అని చెప్పవచ్చు? ఇప్పటివరకు చెప్పిన విషయాలు ఊహలు కావు. ఇవి ఒక్క వ్యక్తి అనుభవం కాదు. ఎన్నో సంవత్సరాలుగా సింహరాశివారి జీవితాలను గమనించిన తర్వాత ఏర్పడిన జ్యోతిష్య సత్యాలు. గ్రహచలనాలు, కాలపరిమాణం, కర్మ సిద్ధాంతం అన్నీ కలిసి ఈ దశను సూచిస్తున్నాయి. సింహరాశివారు ఈ కాలంలో ఒక ప్రత్యేక కర్మఫలాన్ని అనుభవిస్తున్నారు. ఇది శిక్ష కాదు, ఇది ప్రతిఫలం. మీరు గతంలో చేసిన మంచి పనులు, భరించిన కష్టాలు, చూపించిన సహనం అన్నీ మీ జీవితాన్ని ఒక కొత్త స్థాయికి తీసుకెళ్తున్నాయి. ఈ మార్పులు అందరికీ ఒకేలా కనిపించవు, ఎందుకంటే ప్రతి ఒక్కరి కర్మ భిన్నంగా ఉంటుంది. కాని మార్పు మాత్రం తప్పదు. ఎవరికైనా ఇది ఆలోచనల మార్పుగా వస్తుంది, ఎవరికైనా సంబంధాల మార్పుగా వస్తుంది, ఎవరికైనా కెరీర్ మార్గం రూపంలో వస్తుంది. ఇది జ్యోతిష్య సత్యం, ఎందుకంటే ఇది కాలానికి అనుగుణంగా జరుగుతోంది. మీరు సిద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే ఈ మార్పు వస్తుంది. మీరు సిద్ధంగా ఉన్నారని కాలం నిర్ణయించుకుంది. అందుకే ఇప్పుడు ఈ దశ మీ జీవితంలో ప్రవేశించింది. ఒక సింహరాశి వ్యక్తి జీవితం పూర్తిగా ఎలా మారిపోతుంది? ఈ అన్ని మార్పుల సమాహారం చివరకు ఒక స్పష్టమైన రూపాన్ని తీసుకుంటుంది. మీరు ఇక పాత వ్యక్తిగా ఉండరు. మీ విలువను మీరే నిర్ణయించుకునే వ్యక్తిగా మారతారు. మీ జీవితాన్ని ఇతరుల అభిప్రాయాల ఆధారంగా కాకుండా మీ అంతరంగ స్వరం ఆధారంగా చేసుకుని నడిపిస్తారు. మీ జీవితం ఒక్కసారిగా అద్భుతంగా మారిపోతుందని కాదు, కాని మీరు ఏ పరిస్థితిలో ఉన్నా స్థిరంగా ఉండగలుగుతారు. సమస్యలు వస్తాయి, కానీ అవి మిమ్మల్ని కుంగదీసే స్థాయిలో ఉండవు. మీరు వాటిని ఎదుర్కొనే బలం పొందుతారు. మీ జీవితంలోకి సరైన వ్యక్తులు వస్తారు, సరైన అవకాశాలు వస్తాయి. ఇవన్నీ యాదృచ్ఛికమనిపించవచ్చు, కాని నిజానికి ఇవన్నీ మీ మార్పు ఫలితాలు. మీరు మారినప్పుడు మీ చుట్టూ ఉన్న ప్రపంచం కూడా మారుతుంది. ఇదే సింహరాశి వ్యక్తి జీవితం పూర్తిగా మారే విధానం. ఇది శబ్దంలేని ప్రయాణం, కాని గమ్యం మాత్రం చాలా లోతైనది. మీరు ఇక మీ జీవితానికి బాధితుడు కాదు, మీ జీవితానికి నాయకుడిగా మారతారు.
ఇక్కడితో ఈ జ్యోతిష్య సందేశం ముగియదు. ఇది ఇక్కడితో మొదలవుతుంది. ఈ వీడియో మీరు చివరి వరకు విన్నారంటే మీరు సాధారణ వ్యక్తి కాదు. మీ జీవితం మారాల్సిన సమయం దగ్గర్లో ఉంది. సింహరాశి వారికి ఇప్పటినుంచి కాలం మీకు వ్యతిరేకంగా కాదు, మీకు అనుకూలంగా నడుస్తుంది. మీరు ఇప్పటివరకు ఎవరికీ చెప్పకుండా భరించిన బాధలు వృధా కావు. మీరు ఒంటరిగా అనుభవించిన కన్నీళ్లు దేవుడు చూశాడు.
ఇప్పుడే మొదలైన ఈ మార్పు శబ్దం చెయ్యదు, హడావుడి చెయ్యదు, కానీ మీ జీవితాన్ని పూర్తిగా కొత్త దారిలో నడిపిస్తుంది. మీరు నమ్మకపోయినా సరే ఒక్క విషయం గుర్తుంచుకోండి. ఈ వీడియో మీకు కనిపించింది అంటే ఇది దేవుడి సంకేతం. ఇప్పటినుంచి మీ మీదే కాదు, మీ విధి మీద కూడా నమ్మకం పెట్టుకోండి. రోజుకొకసారి మనసులో నాకు మంచి జరుగుతుంది అని అనుకోండి. ఎందుకంటే ఇప్పుడది నిజమవుతోంది. ఈ వీడియో మీ హృదయాన్ని తాకితే ఒక్క పని చేయండి. కింద కామెంట్లో జై సాయిరాం అని వ్రాయండి. అది మీ నమ్మకానికి గుర్తు. అది మీ శక్తికి సంకేతం. మళ్ళీ గుర్తు చేస్తున్నాను, ఈ మార్పు నెమ్మదిగా వస్తుంది, కానీ ఒక్కసారి వచ్చాక వెనక్కి వెళ్ళదు. ఇదే astrologer balaji మీకోసం ఇచ్చిన హండ్రెడ్ పర్సెంట్ ఆస్ట్రాలజర్ ప్రెడిక్షన్. మీ జీవితంలో శాంతి, ధైర్యం, అదృష్టం ఎప్పుడూ మీతో ఉండాలి. జై సాయిరాం.